కొనసాగుతారు. మీకు సమయం ఐదు నిమిషాలు. ఆహాహాహాహా. ఏ బిడ్డ, ఇది కామనూరు గడ్డ, కుందు నది పరివాహక ప్రాంతాన వెలసినటువంటి వేణుగోపాల స్వామి భీమలింగేశ్వర స్వామి దేవస్థానం గడ్డ, నంద్యాల వరదరాజుల రెడ్డి గారి అడ్డ. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే నాలుగు నిమిషాల సమయం. నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే లక్ష రూపాయలు మీ అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ అవుతాది. కానీ గ్యారెంటీ చెప్పం, వెనకలున్నారు ఇంకా అతిరథ మహారథులు ఇద్దరున్నారు.